హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ ఎవర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ హియర్ వీ హ్యావ్ వీఆర్ గోయింగ్ టు స్టార్ట్ ఫైనల్ వాల్యూమ్ దట్ ఈజ్ వాల్యూమ్ ఫోర్ ఫర్ వన్ మార్క్ సి వన్ మార్క్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం సి ఫర్ పబ్లిక్ ఎగ్జామినేషన్ టెన్త్ పబ్లిక్ ఎగ్జామినేషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మరి ఈ వాల్యూంలో వన్ మార్క్ క్వశ్చన్సు మరి సెట్ ఆఫ్ ట్వెల్వ్ ప్రతి వీడియోలో కూడా ట్వెల్వ్ సమ్స్ మనము డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం వీటిని జాగ్రత్తగా మీ నోట్బుక్లో ఎంటర్ చేసుకోండి వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది జాగ్రత్తగా వాటిని ప్రాక్టీస్ చేసినట్టయితే మనం ఈజీగా చాలా చాలా సులభంగా ఇందులో ట్వెల్వ్ మార్క్స్ మనము గెయిన్ చేయవచ్చు మరి ఆలస్యం చేయకోకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం లెట్ సిరి ఫస్ట్ విచ్ ఫ్రమ్ సెట్ సెట్స్ చాప్టర్ నుంచి ఇక్కడ చూద్దాం లెట్ సిన్ ఆఫ్ ఏ ఈస్ ఎయిట్ దట్ మీన్స్ ద నంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఇన్ సెట్ అండ్ ఎన్ ఆఫ్ బిఈస్ త్రీ అండ్ ఎన్ ఆఫ్ ఇంటర్ ఇంటర్సెక్షన్ ఇంటర్సెక్షన్ క్యాలిక్యులేట్ చేసే అందులో ఎలిమెంట్స్ ఎన్ని వస్తాయి మనకు చూ దాన్ ఎన్ ఆఫ్ ఏ యూనియన్ బి ఏ యూనియన్ బిలో ఎన్ని ఎలిమెంట్స్ ఉంటాయి అని అడుగుతున్నారో ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కొన్ని సమ్స్కు మరి ఈ సమ్ చేయడానికి మనకు ఒక ఫార్ములా ఉంది సి వాట్ ఎన్ ఆఫ్ ఏ యూనియన్ బిఈక్వే టు ఎన్ ఆఫ్ ఏ యూనియన్ బిఈక్వే టు ఎన్ ఆఫ్ ఏ ప్లస్ ఎన్ ఆఫ్ బి మైనస్ ఎన్ ఆఫ్ ఏ ఇంటర్సెక్షన్ B. C substitution we get what here? n of a as 8. C 8 plus n of b is 3 minus n of a intersection b is 2. C 8 plus 3 is what? It is 11. 11 minus 2 is 9. So option C is right answer for this question. Now let's see question number 2 here. See the discriminant of see quadratic equations discriminant of 6 x square minus 5 x plus 1 equals to 0 and R, see how do we calculate the discriminant? Discriminant d is equals to b square minus 4 a c, see b is what? That is coefficient of x which is minus 5 that is minus 5 whole square minus 4 into a, a is x square coefficient that is into 6 and c is a constant term that is. 1. See the simplification minus 5 whole square is 25 minus 4, 6 are 24 into 1, 24 which is 1. So, option 1a is right answer for question number 2 here. Now, let us see question number 3. See sum of the zeros, sum of the zeros of the polynomial x square plus 5x plus 6 is polynomial sum question idi let's see sum of zeros sum of zeros let the zeros are alpha and beta their sum sum ku formula emi that is minus b by a that is minus x coefficient divided by x square coefficient that is minus x coefficient divided by x square coefficient see x coefficient is what it is plus 5 then this will be minus 5 అండ్ ఎక్స్వేర్ ఇట్ ఈ సో మైనస్ ఫైవ్ బై వన్ విచ్ ఈస్ మైనస్ ఫైవ్ సో ఆప్షన్ బిఈ రైట్ ఆన్సర్ ఫర్ క్వశ్చన్ నెంబర్ త్రీ నో లెట్ సింబర్ ఫోర్ సింగ్ ఈస్ నాట్ ఇర్రేషనల్ ఇర్రేషనల్ రేషన్ రియల్ నెంబర్ చాప్టర్ నుంచి సి ఒక నంబరు ఇర్రేషనలా కాదని ఎలా డిటర్మిన్ చేస్తాము అంటే వెన్అవర్ ది గివెన్ స్క్వేర్ రూట్ స్క్వైర్ రూట్ ఇచ్చినప్పుడు ద నంబర్స్ విచ్ హ్యావ్ ఎగ్జాక్ట్ స్క్వేర్ రూట్ వాల్యూస్ సి రూట్ టూ అంటే మనము ఎగ్జాక్ట్గా ఒక హోల్ నెంబర్ రాదు మనకు ఇక్కడ సి దట్ ఈ వన్ పాయింట్ ఫోర్ వన్ ఫోర్ సంథింగ్ వస్తుంది అనమాట సి ఈ విధంగా ఆఫ్ కోర్స్ ఇది కూడా ఎగ్జాక్ట్ వాల్యూ కాదు అండ్ సో మనం కరెక్షన్ చేస్తూ వన్ పాయింట్ ఫోర్ వన్ ఫోర్ అని రాసుకోవడం జరుగుతుంది సి ఈ విధంగా ఉన్న వాటిని మనము ఇర్రేషనల్ నెంబర్స్ అంటాం ఇన్ ద సేమ్ వే రూట్ త్రీ వన్ పాయింట్ సెవెన్ త్రీ టూ in the same way root 5 is 2 point something but root 4 is what it is how? it have exact square root value that is equal to 2. So, this is not irrational and remaining root 2 and root 3 and root 5 are irrational. So, question which of the following is not irrational Anarkavati root 4 is not irrational. Now, let us see question number 5 here. వన్ రూట్ ఆఫ్ ది ఈక్వేషన్ ఎక్స్ మైనస్ త్రీ బై ఎక్స్ ఈక్వల్స్ టు టూ కోర్స్ ఇది కూడా క్వాట్రాటిక్ ఈక్వేషన్ నుంచే ఈ దీన్ని మనము మనం వాళ్ళ టూ మార్క్ క్వశ్చన్గా అడిగినట్టయితే దీన్ని క్వట్రాటిక్ ఈక్వేషన్ ఫామ్లే కన్వర్ట్ చేసుకుని దీని యొక్క రూట్స్ ఫైండ్ అవుట్ చేస్తాం బట్ ఇక్కడ మనకు అవసరం లేదు ఆప్షన్స్లో నుంచి మనం చెక్ చేయాలి కాబట్టి ఇఫ్ ఇట్ ఈజ్ ఎ రూట్ ఇట్ సాటిస్ఫైస్ ది ఈక్వేషన్ మనము ఇక్కడ ఆప్షన్స్ ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేసి ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ సేమ్ అనుకోండి దాన్ ఇట్ ఈస్ ది కరెక్ట్ ఆన్సర్ సి లెట్ వన్ ఈజ్ ది వన్ ఆఫ్ ద రూట్ అనుకుందాం సి వన్ సబ్స్టిట్యూషన్ చేస్తే ఇక్కడ ఏమవుతుందో చూడండి వన్ మైనస్ త్రీ బై వన్ సి వన్ మైనస్ త్రీ బై వన్ ఈజ్ నథింగ్ బట్ త్రీ వన్ మైనస్ త్రీ ఈజ్ మైనస్ టూ కానీ ఇక్కడ ప్లస్ టూ రావాలా సో ఆప్షన్ వన్ ఈజ్ నాట్ కరెక్ట్ ఆన్సర్ అండ్ టూ సబ్స్టిట్యూషన్ చేసామనుకోండి టూ మైనస్ త్రీ బై టూ కోర్స్ ఎగ్జాక్ట్గా మనకు ప్లస్ టూ రాదు ఎందుకంటే ఇది ఒక ఫ్రాక్షను ఇంకొక ఫ్రాక్షన్ వస్తుంది ఇక్కడ సో ఇది కూడా ఆన్సర్ కాదు నవ్ లెట్స్ సబ్స్టిట్యూట్ త్రీ ఇక్కడ త్రీ సబ్స్టిట్యూషన్ చేస్తే త్రీ మైనస్ త్రీ బై త్రీ సి త్రీ బై త్రీ అంటే వన్ సో త్రీ మైనస్ వన్ ఈజ్ టూ ఎగ్జాక్ట్గా ఇది సాటిస్ఫై చేస్తుంది కాబట్టి ఇది రైట్ ఆన్సర్ కోర్స్ మనం ఫోర్త్ ఆప్షన్ సబ్స్టిట్యూషన్ చేసినా కూడా ఇది కరెక్ట్ కాదనమాట ఈ విధంగా దీని యొక్క रूट मनम ट्रईल अंडर्र मेथडो फैंड ईजी ऐसा नो लैट्स डिसकनिंग सम्फीडो नो लैट क्वेश्चन नंबर सिक्स आफ् इफ दि टोटल सर्फेस एरिया क्यूबी ए क्यूब इज हाउ मच इट ईज नई सिटर्व टोटल सर्फेस एरिया క్యూబ్ అంటే సిక్స్ ఫేసెస్ ఉంటాయి సిక్స్ ఫేసెస్ యొక్క టోటల్ సర్ఫేస్ ఏరియా ఈ సో మచ్ ఇట్ ఈస్ నైంటీ సిక్స్ సెంటీమీటర్ స్క్వేర్ దెన్ ఫైండ్ ఇట్స్ వాల్యూ అన్నారు ఫస్ట్ మనకు సైడ్ లెంత్ తెలుసాలి సి బై యూజింగ్ టోటల్ సర్ఫేస్ ఏరియా సి టోటల్ సర్ఫేస్ ఏరియా ఆఫ్ ఏ క్యూబ్ ఇస్ వాట్ ఇట్ ఈస్ సిక్స్ ఏ స్క్వేర్ ఈచ్ ఫేస్ స్క్వేర్ షేప్లో ఉంటుంది సిక్స్ ఫేసెస్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ఫేస్ ఏ స్క్వేరు సో సిక్స్ ఏ స్క్వేర్ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ నైంటీ సిక్స్ సెంటీమీటర్ స్క్వేర్ సో Six one is हाउ मच इज फोर से वालूमेंट कैलक्युलेट इट इज ये क्यूब ए क्यूबर फोर सो फोर क्यूब फोर क्यूबी फोर से क्यूब दटन బిఈస్ రైట్ ఆన్సర్ నవ్ లెట్ సి క్వశ్చన్ నెంబర్ సెవెన్ సి మ్యాచ్ ది ఫాలోయింగ్ మ్యాచింగ్ ఇవ్వడం జరిగింది సి కరెక్ట్గా దీన్ని మ్యాచ్ చేద్దాం చూడండి సి వన్ వన్ సెట్ వచ్చేసి మనకు గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఆఫ్ పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్ ఇచ్చారు పారలల్ లైన్స్ ఇంటర్సెక్టింగ్ లైన్స్ కోఇన్సిడెన్స్ లైన్సు అండ్ సొల్యూషన్ సొల్యూషన్ చూడండి మెనీ సొల్యూషన్స్ నో సొల్యూషను వన్ సొల్యూషన్ అన్నారు సి వెనవర్ గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఇస్ ఎ పారలల్ లైన్ is no solution so a is matched with 2 c a is matched with 2 and see whenever two lines are intersecting their graphical, graphical representation is intersecting lines it have only one solution so b is matched with 3 and finally whenever the two lines are coincide to each other it have మెనీ సొల్యూషన్స్ సో సిస్ మ్యాచ్డ్ విత్ వన్ ఈ విధంగా మనము మ్యాచింగ్ చేయడం జరుగుతుంది నౌ లెట్ సీ క్వశ్చన్ నెంబర్ ఎయిట్ ఇయర్ సి సైడ్స్ ఆఫ్ టూ సిమిలర్ ట్రాంగిల్స్ సైడ్స్ ఆఫ్ టూ సిమిలర్ ట్రాంగిల్స్ ఆర్ ఇన్ ద రేషియో ఆఫ్ ఫోరిస్ టు నైన్ ఫోరిస్ టు నైన్ ఏరియాస్ ఆఫ్ దీస్ ట్రాంగిల్స్ ఆర్ ఇన్ ద రేషియో మరి వాటి యొక్క ఏరియాస్ ఏ రేషియోలో ఉంటాయి అని అడుగుతున్నారు అనమాట సీ ఇక్కడ మనము ఒక థీరమ్మ ఇక్కడ యూజ్ చేస్తాం సి వాట్ ద రేషియో ఆఫ్ ఏరియాస్ ఆఫ్ టూ సిమిలర్ ట్రాంగిల్స్ ఈజ్ ఈక్వల్ టు ది రేషియో ఆఫ్ స్క్వేర్ ఆఫ్ దేర్ కరస్పాండింగ్ సైడ్స్ ఈ కరస్పాండింగ్ సైడ్స్ ఇచ్చారు దట్ ఈస్ ఆఫ్ ఫోర్ ఇస్ టు నైన్ మరి రేషియో ఆఫ్ ఏరియాస్ ఆఫ్ ట్రయాంగిల్స్ అన్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ కరస్పాండింగ్ సైడ్స్ రేషియో యొక్క స్క్వైర్ అవుతుంది అనమాట సి ఫోర్ స్క్వైర్ ఈస్ టు నైన్ స్క్వైర్ విచ్ ఈస్ సిక్స్టీన్ ఇస్ టు ఎయిటీ వన్ సో ఆప్షన్స్లో చూడండి ఇట్ ఈస్ ఆప్షన్ డి హియర్ నౌ లెట్ సి క్వశ్చన్ నెంబర్ నైన్ లైన్ ఇంటర్సెక్టింగ్ ఎ సర్కల్ A line intersecting circle in two points. Two points is called. Narrow. see see, circle go. Let this is a circle and see this is a line intersecting the circle at two, two different points. Then we can say, let this be L. It is called what? It is a secant. So not a chord, not a diameter, not a లైన్ అన్నారు కాబట్టి లైన్ కాకుండా జస్ట్ మనం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా దాకా మాత్రం గిస్తే దిస్ ఈస్ కట్ బట్ వెన్ ఎవర్ వీఆర్ టాకింగ్ విత్ లైన్ విచ్ ఈస్ ఇంటర్సెక్టింగ్ ది సర్కల్ టు డిఫరెంట్ పాయింట్స్ ఇట్ యాక్స్ ఎస్ ఎ సెకండ్ సో ఆప్షన్ ఏ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నౌ లెట్స్ డిస్కస్ రిమైనింగ్ సమ్స్ ఆఫ్ దిస్ వీడియో నౌ లెట్స్ క్వశ్చన్ నెంబర్ టెన్ సి ద వాల్యూ ఆఫ్ అనే ట్రిగ్నామెట్రిక్ రేషియోస్ ఇవ్వడం జరిగింది sin 60 degrees into cos 60 degrees plus sin 30 degrees into cos 60 degrees see first you a sin 30, 60 degrees sin 60 degrees go it is root 3 by 2 into see cos 30 degrees is how much it is also root 3 by 2 plus sin 30 is 1 by 2 and cos 60 is also 1 by 2 see the simplification here రూట్ త్రీ ఇంటూ రూట్ త్రీ విల్ బి త్రీ అండ్ ఫోర్ ప్లస్ ఆర్ ఫోర్ సో త్రీ బై ఫోర్ ప్లస్ వన్ బై ఫోర్ ఈజ్ ఫోర్ బై ఫోర్ విచ్ ఈక్వల్ టు వన్ సో ఆప్షన్ బిఈ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నౌ లెట్ సివెంత్ క్వశ్చన్ రైట్ ది ఫార్ములా గ్రూపుడ్ డేటా ఇన్ డివియేషన్ మెథడ్ డివియేషన్ మెథడ్ లో మీన్ క్యాలిక్యులేట్ చేయడానికి ఫార్ముల రా ఏమంటున్నారు సి ద ఫార్ములా ఎక్స్ బార్జ్ ఈక్వల్స్ టు ఏ ప్లస్ సిగ్మా ఎఫ్ఐ ఇన్ టూ డిఐ బై సిగ్మా ఎఫ్ఐ దిస్ ఈజ్ ద ఫార్ములా టు ఫైండ్ ది మీన్ ఆఫ్ ఏ గ్రూప్ టు డేటా ఇన్ డివియేషన్ మైల్డ్ నౌ లెట్ సి క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ ఫ్రమ్ ప్రాబబిలిటీ ఇఫ్ టూ డైస్ టూ డైస్ పాచికలు టూ డైస్ త్రోన్ త్రో నింద ఎయిల్ త్రో నింద ఎయిల్ ప్ర ప్రాబబిలిటీ ఆఫ్ గెటింగ్ సమ్ యాజ్ త్రీ విల్ బీ సి టూ డైస్ పైన మనకు ఒక డై ఒక్కొక్క డైప్ అయినా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ నెంబర్స్ ఉంటాయి అలాగే మరొక డ డై పైన కూడా సేమ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటాయి మరి టూ డైస్ని మనం త్రో చేసినప్పుడు సీ పాజిబుల్ టోటల్ పాజిబుల్ అవుట్కమ్స్ ఎన్ని ఉంటాయి అంటే ఇట్ ఈజ్ అబౌట్ థర్టీ సిక్స్ ఉంటాయి థర్టీ సిక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా రావచ్చు అనమాట ఒకటి అయిపోయిన వన్ మరొకటి అయిపోయిన ఫైవ్ వన్ ఫోర్ వన్ టూ వన్ వన్ టూ త్రీ ఈ విధంగా డిఫరెంట్ ఇవన్నీ ఎన్ని ఉంటాయి ఇట్ ఈస్ అబౌట్ థర్టీ సిక్స్ సి టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ విల్ బీ హౌ మచ్ టోటల్ పాసిబుల్ అవుట్కమ్స్ ఆర్ థర్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థర్టీ సిక్స్ సీ ప్రాబిలిటీ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఇప్పుడు కూడా మనము ఏం చేస్తాము ఎన్ఆస్ ఎన్ఆస్ అంటే టోటల్ పాజిబుల్ అవుట్కమ్స్ ఇక్కడ రాసుకుంటాం విచ్ ఈస్ థర్టీ సిక్స్ ఇప్పుడు ఎన్ ఆఫ్ ఈ ఈవెంట్ ఏముంది చూడండి గెటింగ్ సమ్ యాజ్ త్రీ టూ డేస్ పైన కూడా సమ్ము త్రీ రావాలంటే ఒక డే అయిపోయిన వన్ మరొకటి అయిపోయిన టూ వచ్చింది అనుకోండి సమ్ విల్ బి త్రీ ఒకవేళ ఫస్ట్ డే అయిపోయిన టూ సెకండ్ డే అయిపోయిన వన్ అనుకోండి దెన్ ఆల్సో యు గెట్ త్రీ సో దెట్ ఈస్ ఓన్లీ టూ ఫేవరబుల్ అవుట్ కమ్స్ దట్ ఈస్ వన్ వన్ కమా టూ అండ్ టూ కమా వన్ సో టూ ఫేవరబుల్ అవుట్కమ్స్ అవుట్ ఆఫ్ టోటల్ పాజిబుల్ అవుట్కమ్ సో ఎన్ ఆఫ్ ఈజ్ ఓన్లీ టూ టోటల్ పాజిబుల్ అవుట్ కమ్స్ ఈస్ థర్టీ సిక్స్ దీని యొక్క సింప్లిఫికేషన్ చూస్తే టూ వన్ ఈస్ టూ ఎయిటీన్ ఆర్ సో ద ప్రాబబిలిటీ ఈస్ హౌ మచ్ ఇట్ ఈస్ వన్ బై ఎయిటీన్ సో ఆప్షన్ విల్ బి ఆప్షన్ ఏ ఈస్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ ఈ విధంగా ఈ వీడియోలో మనం వన్ మార్క్ క్వశ్చన్స్ యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చూసాం మరి నెక్స్ట్ వీడియోలో కూడా ప్రతి వీడియోలో కూడా దాదాపుగా ఒక సెవెన్ టు ఎయిట్ వీడియోస్ ఈ విధమైనటువంటి వన్ మార్క్ క్వశ్చన్స్ యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం ఈ సమ్స్ అన్ని కూడా నోట్బుక్లో ఎంటర్ చేసుకోండి కాస్త జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి కాన్సెప్ట్స్ పైన బాగా అవగాహన కలిగి ఉంటే ఈజీగా మనం వన్ మార్క్ క్వశ్చన్స్ సాల్వ్ చేయవచ్చు ఆ విధంగా టోటల్గా హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్ మనము స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది వీలైనంత ఎక్కువ మంది ఈ సిరీస్ను ఉపయోగించుకుంటారని ఆలోచిస్తున్నాను అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా వీడియోను షేర్ చేయండి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉన్నట్లయితే బెల్ బెల్లైకన్ను నొక్కండి టు గెట్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ మై వీడియోస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై